గత ప్రభుత్వం రాజధాని పేరుతో మూడు ముక్కలాట ఆడిందని పురపాలక శాఖ మంత్రి నారాయణ విమర్శించారు. గుంటూరు జిల్లా తుళ్లూరులో సిఆర్డీఏ ప్రధాన కార్యాలయ నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించారు. ఇక్కడ రోడ్లు 2, 3 లేయర్లు పూర్తి అయ్యాయని నారాయణ అన్నారు. ప్రిన్సిపాల్ సెక్రటరీ, జడ్జి బంగ్లాల పనులు మధ్యలోనే ఆగిపోయాయని చెప్పారు. సీఎం ఆదేశాలతో కంప చెట్లను తొలగించామన్నారు. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయన్నారు. మళ్లీ నిపుణులను పిలిచి తిరిగి పనులు మొదలు పెట్టబోతున్నామని మంత్రి తెలిపారు. ప్రజల సొమ్ము ఖర్చు చేస్తుందంటూ వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందంటూ మండిపడ్డారు. ఒక్క పైసా కూడా ప్రజల సొమ్మును ఖర్చు చేయమని స్పష్టం చేశారు.
అమరావతి రాజధాని విషయం మీకు అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసింది. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని అనేది ఉండాలి. కానీ ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమే. 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో దీన్ని ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు డిజైన్ చేయించడం, దాని యొక్క ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకున్న రైతుల దగ్గర దాని టెండర్లు దాదాపు 43,000 కోట్లకు అప్పుడు టెండర్లు పిలిచాం. వర్క్ స్టార్ట్ అయినాయి. కొన్ని రోడ్లు అయితే 2 లేయర్లు 3 లేయర్లు అయిపోయినాయి. అధికారులకు కావాల్సిన బంగళాలు కొన్ని అయితే ఆల్మోస్ట్ 90% అయిపోయింది ఎమ్మెల్యేలు మళ్ళీ. అదేవిధంగా.